దేనికి?
దేనికనేది చెప్పలేదు సార్. తలుపులు తీయండి అన్నారు. తలుపులు ఎందుకు సార్ అన్నా, ఇక తీయండి దొంగలు ఉన్నారని తెలిసింది అని అన్నారు. అదేంటి సార్ ఉండండి మా సార్ చెప్తాం అన్నా. మీ సార్ ఎవరన్నారు? అపార్ట్మెంట్ సార్ అన్నా. ఎవరు అంటున్నారు అన్నారు. మగోళ్ళు ఏమంటున్నారు సార్ అన్న. మగోళ్ళు ఏమంటున్నారంటే సార్ ఫోన్ చేస్తాను. మా అబ్బాయి ఎళ్ళబోయాడు. ఎళ్ళబోతే గబగబా ఒక ఆయన దూకి ఒక ఆయన నెట్టి వచ్చారు.
పోలీసులు తోసుకొని వచ్చేసారు.
వాళ్ళే తోసుకొని వచ్చారండి. నన్ను తీయమన్నారు, నేను తీయలేను, నా చెయ్యి నొప్పిగా ఉంది, గేట్ నేను నెట్టలేను అన్నా.
వాళ్ళే తోసుకొని వచ్చారు.
అంటే వాళ్ళే నెట్టుకుంటూ వచ్చేసారు.
పోలీసులే గోడ దూకారు.
ఒకళ్ళు ఒకళ్ళు దూకి ఒకళ్ళు నెట్టుకొని వచ్చేసారు.
వాళ్ళు పోలీసులేనా దొంగలా?
వచ్చేసేసి గబగబా మా అబ్బాయి మా అబ్బాయి ఫోను లాక్కొని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకుంటా పైకి వెళ్ళారు.
లేకపోతే వాళ్ళు గోడ దూకడం ఏంటి? నిన్ను కూడా చేయి పట్టుకున్నాడా?
మెడ పట్టుకున్నారు,
అవును సార్, పైకి తీసుకెళ్ళారు.
మెడ పట్టుకొని తీసుకెళ్ళాడా?
మెడ పట్టుకొని పైకి పైకి తీసుకెళ్ళారు సార్.
మెడ పట్టుకొని ఇలా మెడ పట్టుకొని పైకి తీసుకెళ్ళారు. ఫోన్ తీరా నువ్వేం చేస్తావు అని.
ఎవరు?
ఆ సీఏ గారు అంటారు.
అంటే సివిల్ సివిల్లో ఒక మనిషి వచ్చారు సార్. ఎస్ఐ గారు సిఐ గారు ఏమో డ్రెస్సులో వచ్చారు, ఇంకొక ఇద్దరేమో సివిల్లో వచ్చారు సార్. సివిల్లో వచ్చిన ఆయన మా మెడ పట్టుకుని తీసుకెళ్ళి పైకి నలుగురు వచ్చారు సార్.
మొత్తం ఎంతమంది వచ్చారు? నలుగురు వచ్చారు. సివిల్లో
సివిల్లో ఇద్దరు సార్, డ్రెస్సులో ఇద్దరు వచ్చారు సార్.
ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చారు.
నిన్ను మెడబట్టి దోచాడు,
తర్వాత
తోచారు సార్, తోసుకుంటా పైకి తీసుకెళ్ళాడు.
తోచాడు. గో ఆ గేటు కూడా గోడ దూకి లోపలికి వచ్చాడు,
ఒక ఆయనేమో
అవును సార్,
అంతేనా?
దూకొచ్చారు, ఒక ఆయన నెట్టుకుంటూ వచ్చారు.
అవును సార్.
ఆ వాళ్ళు నెట్టుకుంటూ వచ్చారు.
సార్ వాళ్ళకి సార్ వాళ్ళు వచ్చినప్పుడు మనం సమాధానం చెప్పడానికి మా సార్కి ఫోన్ చేసి చెప్తాను సార్ అనే టయానికి ఆ మదర్ ఇక్కడ ఉన్నారు సార్ గేట్ దగ్గర. ఇంకా మదర్ కొంచెం నెట్టుకుని వచ్చేసారు సార్.
గన్ను కూడా తీశారు సార్.
ఏంటిది?
గన్ను గన్ను మీరు ఎందుకు తీయరని మా అబ్బాయిని బూతులు కూడా తిట్టాడు ఆయన.
గన్ గన్ను ఒకటి
ఎవరు? సీఏ గారా ఎస్ఐ గారు?
ఆ పెద్ద ఆయన అంటే సీఏ గారు అనుకుంటా,
ఏంటిది?
సిఐ గారు
శేఖర్ గన్ తీశాడా?
డ్రెస్ డ్రెస్ వేస్తున్న ఆయనే బూతులు కూడా తిట్టాడు మా అబ్బాయిని.
దేనికి?
అంటే గేటు తీయమన్నారు, తీయనన్నాను. అంటే ముందు విషయం ఏం చెప్పలేదు సార్ నాకు. ముందు రాగానే ఏంటి సార్ వచ్చారని అడిగాను. అడిగితే వాళ్ళు ఏం సమాధానం ఏం చెప్పలేదు. ముందు గేటు తీయని దుర్భాషలు ఆడారు. దుర్భాషలు ఆడితే నేను అన్నాను ఎందుకు సార్ అంటే లంజా తీయ అన్నాడు. ఆగండి లంజా కొడక తీయ అన్నాడు. తీయ అంటే కాదు సార్ నేను ఒకసారి మా సార్కి చెప్తానంటే లేదు నీ మీద కేసు పెట్టి బొక్కలో వేస్తాను నిన్ను అన్నారు. అదేం సార్ నేను మా మా సార్కి ఇన్ఫర్మేషన్ తీరు తీరు
అంటే మేము పోలీసు వాళ్ళు అన్నా కూడా మాకు తలుపులు తీయరా, మీరు ఎందుకు తీయరు, మేము పోలీసు వాళ్ళని చెప్తున్నాం కదా, మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలో వేయమంటారా అని అడిగారు.
అని అడిగారు.
అని
గన్ను తీయడం దేనికి?
తీయమనే అన్నారండి.
అంటే గేటు తీయకపోతే గన్ను తీస్తాడా?
అదే అదే ఏమో మరి నాకు ఇంకా మా అబ్బాయి మా అబ్బాయి అంతా పరిగెత్తుతుంటే కంగారు వచ్చి నేను ఇక వచ్చేసాను.
పైకి వెళ్ళిన తర్వాత వన్ జీరో టూ గురించి
వచ్చేసేసి ఏంటి సార్ అని అనేలోపే నెట్టుకుంటా
వాయిస్ అడగనా?
అడిగారు సార్. వన్ జీరో టూలో
తీసుకెళ్ళిపోయారు.
అవునా?
హార్డ్ డిస్క్ గురించి వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు.
వాయిస్ అడగనా?
అంత పర్టికులర్గా ఆ రూమ్ నెంబర్ ఎందుకు అడిగాడు?
అది హార్డ్ డిస్క్ గురించి అడిగారు సార్.
అతనే రూమ్ నెంబర్ కూడా అడిగాడు.
అతనే రూమ్ నెంబర్ హార్డ్ డిస్క్ గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు సార్ వాళ్ళిద్దరు. అక్కడ పోలీస్ అయినా సివిల్ అయినా ఇద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని ఈ టీం అంటే మా మన దగ్గర తాళాలు లేవు సార్, సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వన్ జీరో వన్లో మా సార్ వాళ్ళు ఉన్నారని సార్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి సార్ వాళ్ళతో మాట్లాడించారు.
మాట్లాడిచ్చారు.
అది సార్ జరిగింది.
నలుగురు వచ్చారు వీళ్ళైతే.
అవును సార్, నలుగురు.
నలుగురు వచ్చారు.
అవును.
నిన్ను మెడబెట్టుకుని దోశాడు.
ఇలా పెట్టుకొని తీ- తీసుకెళ్లారు సార్.
ఆ, తోసాడు సార్.
దోశాడు, బూతులు తిడుతున్నాడు.
అవును సార్.
పైకి తీసుకు ఇలాగే తీసుకెళ్లారు, పట్టుకునే తీసుకెళ్లారు సార్ పైకి.
అవును సార్.
నిన్ను కూడా తిడుతున్నాడు.
నన్ను తిట్టలేదు సార్. తర్వాత అంటున్నారు, ఏంటి స్టోర్పురం దొంగలు మొగుళ్ళు దొంగతనం చేసుకొస్తే ఆడవాళ్ళు అడ్డుపడినట్టు నువ్వు అడ్డుపడితే నేను అలాగే అనుకున్నానని వెళ్తా వెళ్తా అనేసి వెళ్ళారు ఆయన.
ఉమ్. అంటే ఆడవాళ్ళు అంటే గౌరవం కూడా లేదు వాళ్ళకి.
దొంగలంటే ఆహా, స్టోర్పురం దొంగలు వాళ్ళ ఆడవాళ్ళంట మొగుళ్ళు దొంగతనం చేసుకొస్తే అలా అడ్డుపడతారంట, నేను గేట్కి అడ్డంగా అలా ఉన్నానంట.
గోడ దూకిన ఆడు దొంగ లేకపోతే ఎవరన్నా దొంగ?
ఆ మాట అన్నారు ఆయన.
గోడ దూకిన ఆడు దొంగ, ఎవరు దొంగ?
మీరు అలా అడ్డుపడితే నేను అలాగే అనుకున్నానమ్మా, అందుకని నేను వెళ్ళాను అని అంటున్నారు.
వాళ్ళు మదం ఎక్కితే ఇలాంటివి చేస్తారు.
పైకి వచ్చిన తర్వాత గంజాయి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మాకు కాల్ వచ్చిందని వచ్చామని చెప్పారు సార్.
కొంచెం జరగండి అన్న, వాయిస్ తీసుకుందాం.
పైకి వచ్చిన తర్వాత కింద అయితే మాకైతే ఏ విషయం కూడా చెప్పలేదు.
ఏ విషయం చెప్పలేదు సార్.
పైకి
రాత్రి ఆకస్మిక తనిఖీల పేరుతో జనసేన
తమ్ముడు
లోగోలు తీసుకునే తమ్ముడు.
సెక్యూరిటీ ఉంటున్న సిబ్బంది మీ ప్రాంతానికి పోలీసులు రావడాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది చాలా దారుణంగా అర్ధరాత్రి వాళ్ళకి తెలుసు, కావాలనే జనసేన పార్టీ ఏదైతే సెక్యూరిటీ అలాగే కెమెరామెన్స్ ఉంటారని వాళ్ళకి తెలుసు. దేనికంటే మంగళగిరి పోలీసు వారికి మంగళగిరిలో ఎవరెక్కడో తెలియకుండా ఉంటుంది, ఇక్కడికి వచ్చి ఏదో నాటకాలు దొబ్బుతా ఉన్నారు. ఇది కావాలని మమ్మల్ని అంటే రాష్ట్రంలో అంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి వైసీపీ ప్రభుత్వానికి ఓటమి అర్థమైపోయి ఏదో దొంగదారుల్లో దొంగల్లాగా వీళ్ళు ప్రభుత్వం ఏదో వైసీపీ నాయకులు పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ రోజున ఒక చిన్న అబ్బాయిని బెదిరించి మెడపట్టుకొని దుర్భషలాడి తీసుకెళ్తాం నిజంగా చాలా దారుణం. దేనికంటే మేము దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దే అసలు ఎక్కడ మీకు అసలు ఏమన్నా కనబడతా ఉందా ఇక్కడ? అసలు ఎంత దారుణంగా మీరు చేస్తూ ఉన్నారు. ఇది మేము కంపల్సరీ దీన్ని చాలా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నాం. దేనికంటే ఇది ఇది ఇంతటితో ఊరుకోము మేము. చాలా అంటే ఇంత అర్ధరాత్రి ఇంత ఫ్యామిలీలు ఉండే ఏరియాలో ఒక జనసేన పార్టీ ఉందని చెప్పి మీరు ఇంత భయపడుతూ పోలీసు వారిని అడ్డు పెట్టుకొని మా వాళ్ళని దుష్భాషలాడి ఆడవాళ్ళని చూడుకోకుండా ఏదో స్టువర్టుపురం దొంగలు వాళ్ళ వైఫులు చేసే విధంగా అంటే మీరా దొంగలు దూకొస్తుంది, గోడలు దూకి గేట్లు దూకి వచ్చి ఇంత దౌర్జన్యమా? ఇది మేమైతే జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
దూరం పైకి పెట్టి నేను.
జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది కానీ, అదేవిధంగా కార్యాలయ సిబ్బంది ఈ అపార్ట్మెంట్లో సుమారు వంద మంది దగ్గర వరకు ఉంటారు. మీరు చూశారు, కార్లు ఇక్కడే ఉన్నాయి. సోషల్ మీడియా వింగ్ కానీ అదర్ ఆఫీస్ స్టాఫ్ కానీ అపార్ట్మెంట్లో ఉంటారు. ఆ విషయం చాలామందికి తెలుసు. ఇక్కడ ఇందాక మా చిల్లపల్లి శ్రీను గారు చెప్పినట్టు మంగళగిరి పోలీస్ స్టేషన్ కానీ తాడేపల్లి పోలీస్ స్టేషన్ సిఐలు కానీ ఇక్కడ ఎవరుంటారో తెలియదా? తెలియదా? మేమైతే ఒకటే చెప్తాము, అసలు మా కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గరికి మీరు దౌర్జన్యంగా ప్రవేశించడానికి అసలు మీకు ఏం హక్కు ఉంది?
మీరు గేటు తీయకపోతే వాచ్మెన్ని మెడ మీద చెయ్యేసి లంజా కొడకని తిడటానికి నీకేం హక్కు ఉంది? ఇక్కడ వాచ్మెన్ భార్య అయినటువంటి ఏం పేరు, దుర్గాభవాని గారి మీద నువ్వు గేట్ ఎందుకు తీయవు?
దుర్గాబాబు.
పోలీసులు అని చెప్తున్నాం కదా, గేటు తీయకున్నందుకు ఆమె బాధ్యతలు ఆమె నిర్వర్తిస్తుంది. నువ్వు స్టోర్టుపురం దొంగల్ని వాళ్ళ భార్యలు కాపాడినట్టు నువ్వేంటి గేటు తీయవని అడుగుతారా? ఇదంతా కూడా వైసీపీ కుట్రలో భాగమే. తాడేపల్లి గూడెంలో మరి పెద్ద ఎత్తున సభ విజయవంతం కావడం, నిన్న జై హో బీసీ సభ విజయవంతం కావడం, వైసీపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా, pawan kalyan గారిని ఏదో విధంగా తగ్గించాలని చూసినా, సభలకి జనం రాకుండా అడ్డుకోవాలని చూసినా, ఇవన్నిటిని కూడా విఫలమవ్వబట్టే ఏదో రకంగా మా పార్టీ కార్యాలయ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే నువ్వు వచ్చావు. వచ్చావు వచ్చి రివాల్వర్ తీయడం ఏంటి అసలు? రివాల్వర్ తీయడం ఏంటి? రా ఇప్పుడు రా చూద్దాం, లేదా మమ్మల్ని రమ్మని చెప్తే స్టేషన్కి వస్తాం, స్టేషన్కి వస్తాం. జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గర పోలీస్ జులుం, పోలీస్ జులుం, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి నశించాలి. పోలీస్ జులుం, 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 దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, అక్రమంగా ప్రవేశించిన పోలీసుల వైఖరి, డౌన్ డౌన్ పోలీస్ వైఖరి, డౌన్ డౌన్ పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి నశించాలి. పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.